సూర్యాపేట జిల్లా కేంద్రంలో జిల్లా ఎస్పీ నరసింహ ఆదేశాల మేరకు మైనర్లు ద్విచక్ర వాహనాలు నడిపే వారిపై కొరడ జల్పించారు పోలీసులు సుమారుగా మూడు వందల మంది మైనర్లు వాహనాలు నడపటం వాహనాలు నడిపే వారిని పోలీసులు పోలీస్ స్టేషన్కు పిలిపించి వారితో పాటుగా తల్లిదండ్రులను కూడా కూర్చోబెట్టి మైనర్లు వాహనాలు నడపడం వలన జరిగే నష్టాలు అనర్ధాలను వారి తల్లిదండ్రులకు తెలియచేశారు పోలీసులు విధించే ఆంక్షలకు కట్టుబడి ఉండాలని తల్లిదండ్రులను కోరారు ఇక ముందు ఎట్టి పరిస్థితుల్లో అయినా మైనర్లు వాహనాలు నడిపి పోలీసులకు దొరికితే తల్లిదండ్రులకు శిక్ష వాహనాలు నడిపిన పిల్లలకు ఇరవై ఐదు సంవత్సరాల వరకు లైసెన్స్ రద్దు చేస్తామని పిల్లల తల్లిదండ్రులను గట్టిగానే మందలించారు సూర్యాపేట పోలీసులు ఈ రోజు మనకు వస్తున్నటువంటి టెక్నాలజీ కూర్చోండి మనకి ఈ రోజు వస్తున్నటువంటి టెక్నాలజీలో వివిధ వేగాలతో వివిధ రూపాలతో వెహికల్స్ మనకు అందుబాటులో వస్తున్నాయి అది మన సౌకర్యాలు దాన్ని మన యొక్క వినాశనానికి మనకి ఇబ్బంది కలిగే విధంగా వినియోగించుకోకపోవడం అనేది మన విజ్ఞత విచక్షణ అవునా కదా మనం అనుకుంటాం మనం ప్రయాణాన్ని ఈజీగా చేసుకోవడానికి ప్రయాణంలో మనం గమ్యస్థానాలకు ఈజీగా చేరడానికి సెక్యూర్గా చేరడానికి వాహనాలు అనేవి స్పీడ్గా జరగడానికి వాహనాలను అనేది మనం వినియోగిస్తున్నాం మరి ఈరోజు మనం ఏం చేస్తున్నాం చాలా వివిధ రూపాలలో మనం మనం మన సంరక్షణ కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి చట్టాన్ని మనం ఇవాళ ఉల్లంఘిస్తున్నాం మీ ఇంటి పక్కల ఇల్లు అయినో మీ పొలం పక్కల పొలం అయినో ఏదైనా గొడవలుంటే సమస్యని పోలీస్ స్టేషన్కి ఎందుకు వస్తాం ఎంఆర్ఓ ఆఫీస్కి ఎందుకు వస్తాం సామరస్యంగా పరిష్కరించుకోవడానికే కదా మరి అలాంటిది కొంచెం గట్టిగా ఉన్నాడు ఆయన లడ్డుగా ఉన్నాడు బలంగా ఉన్నాడు ఒక ఆయన బక్కగా ఉన్నాడు బలంగా ఉన్నాయని చూసి అందరం చట్టం దృష్టిలో సమానమే చట్టం ఎవరికి రక్షణ కల్పిస్తుంది ఎవడైతే తప్పు చేసినాడో వాన్ని శిక్షిస్తూ ఎవడైతే అమాయకుడు ఉన్నాడో వాడిని రక్షణ కల్పించడానికి మనలో దాన్ని వాడుతున్నామా వాడట్లేము మనకిచ్చినటువంటి అవకాశాలను వినియోగించుకుంటలేము దాని కూడా మనం అవాయిడ్ చేస్తున్నాం దాని మూలంగానే ఈ రోజు కొట్లాటలు రేపులు మర్డర్లు ప్రమాదాలు మరి ఇది ఈ రోజు లేత వయసు ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎవరు ఆడే ఆడగాని మగగాని ఈజ్ నాట్ ఎంటైటిల్ టు